ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ఆల్ క్లిక్ చేయండి. Hello, welcome back to my channel Surekha Allam, wife of Shiva Allam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Be safe and be healthy. New year రోజు ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, మార్నింగ్ టు నైట్ ఎలా ప్లాన్స్, ఎలా ఎంజాయ్ చేశారు, మీ ఫ్యామిలీతోనా, ఫ్రెండ్స్తోనా, కొలీగ్స్తోనా, ఎక్కడెక్కడికి వెళ్ళారు ఏంటో మీరు నాతో షేర్ చేసుకోండి కమెంట్స్లో. మేమైతే మార్నింగ్ లేచేసాం, ఫ్రెష్ అయ్యాం, చర్చ్కి వెళ్ళొచ్చాం. మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ అక్కడే ప్రే చేసుకున్నాము, వర్షిప్ చేసాము. యాక్చువల్లీ లంచ్ కూడా అక్కడే అయిపోయింది. చాలా మంచిగా అనిపించింది న్యూ ఇయర్ రోజు. ఫస్ట్ డే గాడ్ దగ్గరికి వెళ్ళొచ్చి బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంటికి వచ్చేసరికి అరౌండ్ ఫోర్ ఓ క్లాక్ అయింది. వచ్చి అలా రెస్ట్ తీసుకున్నాం. మళ్ళీ అనిపించింది న్యూ ఇయర్ రోజు పిల్లల్ని సరదాగా అలా బయటికి తీసుకెళ్దామని. ఇప్పుడు మీరే చూస్తున్నారా మేము ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాము. నాకైతే ఒక చిన్ని కోరిక కలిగిందండి. ఆ కోరిక అంటే మీరు కూడా మాతో పాటు వచ్చి చూసేయండి. సడన్లీ నాకు ఐస్ క్రీమ్ తినాలనిపించింది. ఎందుకో తెలియదు, నాకు ఒక ఐస్ క్రీమ్ తినాలని అనిపించిందండి. చిన్ని కోరిక మా ఆయన వెంటనే తెచ్చాలనుకున్నాడు. అలా పక్కనే ఉన్న మార్కెట్లోకి వెళ్ళాము. నాకు పిస్తా ఫ్లేవర్ అంటే చాలా చాలా ఇష్టం అండి. మా బాబు ఏమో స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కావాలని అడిగాడు. Wow, here it is, my favourite flavour. Wow, yes,
Uh, yummy, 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 yummy.
yummy yummy pista flavour.
Strawberry flavor.
Oh my god.
Strawberry flavor, strawberry flavor.
Harsha వెనక్కి తిరిగి కూర్చోను. Rahasha, నీకు ఇష్టమైన ఐస్ క్రీమ్ ఫ్లేవర్ ఏంటి?
Strawberry. బాగుంది స్ట్రాబెర్రీ.
స్ట్రాబెర్రీ. అందరికి హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
బాగున్నారా?
బాగున్నారా?
అందరికీ happy new year,
అందరికీ happy new year,
happy new year.
happy new year. Yum yum.
Spoon తీసుకుని ఇట్లా చూపించండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
ఇలా పిస్తా ఫ్లేవర్ తిని చాలా రోజులైందండి. మా పిల్లలకి రెగ్యులర్గా చాక్లెట్లు, బిస్కెట్లు పెట్టమండి.
నేను చూసానా?
చాక్లెట్ అయితే చాలా రేర్గా పెడతాము. పిస్తా ఫ్లేవర్ బాగుందనేసరికి మా బాబు కొంచెం పెట్టు మమ్మీ అంటున్నాడు.
బాగుంది.
బాగుందా? బాగుందా? ప్రజ్జు, పిస్తా ఫ్లేవర్ తింటావా? Wow, so yummy.
Yummy yummy.
పిల్లలతో ఇలా సరదాగా కూర్చొని తింటే చాలా మంచిగా అనిపిస్తుందండి. చిన్నప్పుడు మా అమ్మ ఏదో ఏదో ఒకటి ఫ్లేవర్ తెస్తుంది, తినేదాన్ని. కాకపోతే ఒకేది వచ్చిన తర్వాత పలానా ఫ్లేవరే మనకి అంటూ తెలుస్తుంది కదా. నాకైతే ఈ పిస్తా ఫ్లేవర్ చాలా చాలా ఇష్టము. బేబీ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, బేబీ డెలివరీ అప్పుడు, కన్సీవ్ అయినప్పుడు, మళ్ళీ వాళ్ళకి వన్ ఇయర్ వచ్చినప్పుడు, వెదర్ చేంజ్ అలా ఇలా వచ్చేసరికి చాలా వాటికి కంట్రోల్ చేసుకున్నాము. చాలా రోజులు, రోజులని చెప్పకూడదు, చాలా సంవత్సరాల తర్వాత తింటున్నాననే చెప్పాలి. ఎలా ఉందమ్మా ప్రాష?
సూపర్.
ప్రజ్జు, నీకెలా ఉంది ఐస్ క్రీమ్? నాన్నకి thanks చెప్పండి వచ్చిన తర్వాత. లక్కీ, ఏ ఫ్లేవర్ తింటున్నావు?
Pink colour.
Pink ఫ్లేవరా? పింక్ ఫ్లేవర్ ఏ ఐస్ క్రీమ్? ఐస్ క్రీమ్ పేరేంటి?
స్ట్రాబెర్రీ. స్ట్రాబెర్రీ.
స్ట్రాబెర్రీ బాగుందా? ఎలా ఉంది?
బాగుంది.
ప్రజ్జు, నీకెలా ఉంది? ఎలా ఉంది?
సూపర్ ఉంది. సూపర్ ఉంది.
మేమైతే ఈ ఇయర్ స్వీట్తో స్టార్ట్ చేసి కూల్తో ఎండ్ చేసాం. మీరు ఎలా ఎండ్ చేశారో చెప్పండి. Thank you for watching.